హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనంకి T V S Star City Plus lighting circuit diagram గురించి మాట్లాడబోతున్నాం. ఈ డయాగ్రామ్ బేస్ చేసి కలర్ వైర్లు ఎలా ఉన్నాయో, వాటి పని ఏంటి, ఇంటర్ కనెక్షన్స్ ఎలా పనిచేస్తాయో చూద్దాం. ముందుగా మైనస్. ఈ డయాగ్రామ్లో చాలా ముఖ్యమైన కలర్ వైర్లు కనబడతాయి. ఒక్కో వైర్ గురించి క్లియర్గా తెలిపేద్దాం. ఒకటి, బ్రౌన్ కలర్ వైర్. ఇది మాకు main power wire. Battery supply, key switch, main lighting switch నుంచి head light, tail light, meter light వరకు జర్నీ చేస్తుంది. లైటింగ్ సర్క్యూట్ మొత్తం ఇదే ప్రిన్సిపల్ లైన్. సప్లై లోపం ఉందంటే ముందు ఈ వైర్ కనెక్ట్ టాపిక్స్ చూడాలి. రెండు, పసుపు yellow wire. Yellow wire direct alternator supply తీసుకుని రెండో విడత లైటింగ్ కనెక్షన్స్లోకి సప్లై ఇస్తుంది. Pilot lamps, meter lamps, switching, head light, O N, ఓఎఫ్ఎఫ్కి ఉపయోగపడుతుంది. మూడు, లేత ఆకుపచ్చ light green wire, head light, tail light, meter light. ఇవి బాడీ ఎర్తింగ్ లేదా గ్రౌండ్ సప్లై కోసం లైట్ గ్రీన్ వైర్ ద్వారా కనెక్ట్ అవుతాయి. నెగటివ్ వైర్ అవసరమైన ఎలక్ట్రిసిటీ పవర్ తిరిగి బ్యాటరీకి సప్లై కావడానికి ఉపయోగిస్తారు. నాలుగు, పింక్ ఎరుపు పింక్ రెడ్ మిక్స్ కలర్ వైర్లు brake lamp, park lamp, indicator, intermediate switching connections వచ్చేటప్పుడు ఈ వైర్లు ఉపయోగపడతాయి. Special lamps supply, brake, horn, fuse సర్క్యూట్రీలో క్లియర్గా కనిపిస్తాయి. ఐదు, తెలుపు బ్లూ వైట్ బ్లూ స్ట్రిప్ వైర్లు pilot lamp, meter lamp supply connections కోసం, నైట్ డ్రైవింగ్లో ప్యానెల్ ఇల్యూమినేషన్ కోసం ఇవి ఉపయోగపడతాయి. ఆరు, coffee orange coffee orange colour వైర్లు indicator supply, park lamps control కోసం ఇంటర్మీడియట్ స్విచింగ్ వైర్గా పనిచేస్తుంది. రైట్, లెఫ్ట్ ఇండికేటర్స్కి స్విచింగ్ సపోర్ట్ ఇవ్వడంలో ఇవి అవసరం. ప్రతి వైర్ కరెక్ట్గా కనెక్ట్ చేస్తే లైటింగ్ సిస్టమ్ని పూర్తిగా సేఫ్ మరియు బ్రైట్గా ఉపయోగించవచ్చు. పెద్ద చిన్న బల్బ్స్, ఇండికేటర్స్, బ్రేక్ ల్యాంప్స్ అన్నీ కలర్ వైర్ ఆధారంగా క్లియర్గా వెళ్తాయి. లైటింగ్ సర్క్యూట్ ట్రబుల్ షూటింగ్ చేయాలంటే కలర్ వైర్ చూడటం చాలా కీలకం. మీ బైక్కి ఎప్పుడైనా లైటింగ్ ఫెయిల్ అయితే ఈ colour wire connections diagram follow అయితే తప్పకుండా సులభంగా పనిచేస్తుంది. చివరిగా మైనస్. ఇది పూర్తి T V S Star City Plus lighting సర్క్యూట్లో కలర్ వైర్లు మరియు వాటి పని మీకు పూర్తిగా అర్థమైతే ప్లీజ్.